వాళ్ళు ఉండేలా యాడికి పోతా, యాడ వద్దుండి ఈడే ఉన్నావు తోడుకొస్తాను నేను.
యాడప్పయ్యా?
అగో పాక మాట మా ఎత్త.
అప్పయ్యా, ఆయమ్మ కన్నులు మంచివి కాదు బాబు. ఆయమ్మ కన్నులు మంచివి కాదు, ఆయమ్మ వద్దు.
అంటే కంచూపు తక్కువ ఉందా?
అబ్బా, కన్ను చూపు తక్కువ ఉంది బాబు.
ఏమో ఆయమ్మ వద్దు, ఆయమ్మ వద్దు. కానీ ఎవర్రా?
ఎవరా?
ఇక పెద్దమ్మ రా పెద్దమ్మ.
అప్పయ్యా, ఒరే ఆయమ్మ కూర చెప్పుగానే బాబు, వద్దు నాయనా.
అయ్యో
కూరలు చంపు.
అవునప్ప.
ఆయమ్మ వద్దు.
ప్రీతి,
ఇక ఈడే సిద్ధరామయ్య రా.
ఓ ప్రీతి,
సిద్ధరామయ్య.
ఇక మా పెద్దయ్య
ఒరే ఏంటి రైప్ప,
ప్రీతి,
బాగా చేస్తాడు,
మగవాళ్ళు చేసేది అయిపోయిందిరా బాబు.
బాగా చేస్తాడా?
ఏంది మగవాళ్ళు వద్దు నాయనా.
మగవాళ్ళు వద్దు,
బాగేపల్లి రౌండ్ థియేటర్కి డెలివరీ చేసేది ఆయప్ప చేస్తాడు.
అంటే
ప్రీతి, అదొకటి
డెలివరీ
ఆయప్ప చేశాడా?
అంటే ఆయప్ప ఎంబీబీఎస్ చేసినాడు, ఈ
అవును.
అదొకటి అదే
WBS చేసినాడు.
ఏదాయన్నా
అదే
మగోళ్ళు వద్దు, మగోళ్ళే వద్దా?
వద్దప్ప, వద్దురా, వద్దు బాబు.
వద్దునే వద్దా? ఆహా ఆహా
ఓ అమ్మా,
దాని కాదు,
ఆహా.
అబ్బబ్బా.
అంటోడికి మాత్రం మగోళ్ళు వద్దు,
రూమ్ ఉంది.
లోడుకు మాత్రం మగవాళ్ళు కాదు.
వచ్చా
అంటోడికి మాత్రం మగోళ్ళు వద్దు, లోడికి మాత్రం మగోళ్ళు కావాలి.
వచ్చి ఇప్పుడు మాత్రం చేపలకే పడింది.
ఏబా
నా కొడుకు మీ నోరులో పురుగులు కూడా సత్తారు ఆ మాట అంటే.
ఆయన
అప్పయ్య,
వాడే చెప్పే
వాళ్ళు వద్దుకనే
అప్పయ్య,
ఆయనకు ఏమరా కొడతానా
అదో
ఎవరురా?
కూడా
మా ఎత్తాడు కూకొని చూడ.
ఒరే ఆయమ్మ ముందు ఆరు కాను
అవి మున్నినా? అవి మున్నినా?
ఉన్నిలే బాబు.
అవి మొద్దురుకో.
ఎలా?
మా నాన్న పెళ్ళాం కాని చేతురా కాంటే కానిపేమో చేసేకేమో చేస్తుంది, చేసేటప్పుడు చేతులు ఉంది అతడు ఏడాడి పెడుతుందేమో నాకే తెలియదు.
అప్పయ్య,
ఆ కాన పెళ్ళాం అట్లా కాని చేయక అంటే కానిపేమో చేసేకేమో చేసా మగ బిడ్డ పుట్టా, పుట్టాకేమో బాగా పుట్టిన కొడుకు అదేమో బొగ్గులు ఎలాడుతుంది.
అబ్బబ్బా.
కానిపేమో బాగా చేసినావా కానీ నా కొడుకు బొగ్గులు ఎలాడుతుంది. ఆ బొగ్గులు ఎట్లా పోయా కాంటే బొగ్గులు పోయాకంటే
అబ్బబ్బా.
బెల్లం కోసేది.
అప్పయ్య,
లాసరికి నా కొడుకు ఇప్పటికీ బెల్లం లేదు, ప్లాస్టిక్ చేపించిన నాతోడు.
ఈ పడి చెంపలకేరా
ఆ పక్క ఈ పక్క నెట్లు బిగించి ప్లాస్టిక్ చేపించినాను.
ఏదో లడ్గాడా
అవును అదే మూసుకున్నదే లేదు, యాడ అదే ఉప్పు నీళ్ళకంతా పెట్టింది ఊరుకుంటా.
సన్నీళ్ళకి పెట్టరా.
నువ్వు పెట్టుకోరు మా చెరువులోకి ఎత్తిపోయా పెట్టుకో. నీకేలా నువ్వు మెట్లు గిట్లు ఎక్కేయకపోతే బిడ్డ అట్టట్లు ఉరుగుతుంది, నిదానికి లోపలికి పోతావు.
వాడు ప్లాస్టిక్ అంటున్నాడు.
అలానే అప్పయ్య, అప్పయ్య తొందరగా దొరకరా.
వెళ్ళిపో,
ఏం ప్లాస్టిక్
చూడకొస్తాను పో, పోమా బాయ్ పో పో రా.
తోడుకొస్తాను.
మరి
అదే విధముగా
మన
అంతకంటే తలగాడలే.
ఏమై
ఆ బాలు నప్పుల బలమాయను. మంత్రసాని, నా కానుపుడు అట్లా కడతీరు తల్లి.
నీకు నా బట్ట ఓరు నా బట్ట మీ కొండమ్మ దేవుడికి 6 కానుకలు చేసినాను.
ఎలక ఎమ్మ ఎవరనుకుంటువే?
ఎవరు?
ఎమ్మె శీలముకొండమ్మ.
ఏమది?
ఇదా కురాకు
ఏ కురాకు?
నా కొడుక ఎర్రపత్యాకు చేంజ్ పోయి పులుకూరాకు పెరుక్కొచ్చింది. ఎర్రపత్యాక
కుర్రాక ఉంటాయి మొక్కలు
కురాకు కాదు నీ మొగ్గు ముయ్య. అది కడుపు వచ్చిందంటే ఆమె గర్భవతి అయింది. కడుపు వచ్చింది ఆమె కడుపు.
కొడుపా నాకు లేదే.
నీకు అట్లా రావాలంటే నువ్వేం చేయాల?
ఏం చేయాల?
సైకిల్ పంపు తీసుకొని కొట్టుకోవాలా.
ఏడా
ఆడు పంచర్ షాప్ తక్కువ కొడతారు వాళ్ళు.
నా బట్ట?
సరే ఆడదంటే తెలిసేలేదంటే కదిరి దేవుడిని పెట్టుకోగా కదిరి దేవుడు 3 నిమ్మ పండు తెచ్చింటే నిమ్మ పండు తింటే ఆమె గర్భవతి అయింది. 3 నిమ్మ పండ్లు తినిందంట.
అవునా? సరే, మీ కొండమ్మ దేవుడికి 6 కణపు చేసినాను. జనరేకుడు కన్నా పసుపు కుంకుమ చీర ఏమీ ఇలా
ఇంతకు ముందు వాళ్ళ ఇంట్లో ఎవరు పని మనిషికునింది మా అప్పుడు.
వాడు మీ ఎప్పుడు?
ఇప్పుడు 2024 నీకు నేనున్నా.
ఓకే.
నీకేం కాదు చెప్పు, చూసి పెట్టి పంపిస్తా.
ఏడా
తలమల ఒడ్లో
ఎవడైనా సరే అమ్మక
మళ్ళీ ఆత్మ మాట్లాడలే నువ్వు.
ఇప్పుడు సరే అంత ఆకు ఒక్కటే లే పూలు పిలుచుకోండిరా.
అంత ఆకుపక్కిచ్చి కడమ తెచ్చుకో.
జయ లక్ష్మీ రమణ గోవింద
గోవిందా.
నీ ఆక విందనే బండబడనే మంత్రసానమ్మా కానపు జయమ్మా.
రా బాబాయి.
ఈ ఒక్క మీదనే పడనే మంత్రసానమ్మా కానపు జయమ్మా. ఒక్క మీద బండబడని మంత్రసానమ్మా కానపు జయమ్మా. ఓ నేను పెట్టేటి ఆభరణాలు నీకే ఇస్తానే కానపు జయమ్మా. నేను పెట్టేటి ఆభరణాలు నీకే తెచ్చదను కానపు జయమ్మా. ఈ పాలనప్పులు భారమయని మంత్రసానమ్మా సుందరదానమ్మా. పాలనప్పలు భారమయని మంత్రసానమ్మా. గోవిందా గోవిందా. నారాయణ నారాయణ.
పాపా ఇంకో కూలోళ్ళు వచ్చినారు.
తలారి పేర్లేమి?
ఏ పేరు నీ పేరు?
నరసింహమూర్తి.
ఏం మూర్తి?
నరసింహమూర్తి.
నరసింహమూర్తి. Very good. నీ పేరు? అభిషేక్ నరసింహమూర్తి. ఏం పేరు?
నరసింహమూర్తి.
నరసింహమూర్తి. నరసింహమూర్తి. నీ పేరు? అభిషేక్. గుడ్ నేమ్స్ కు బేటా.
లే బాగలే, మన ఇంటికి పని వాళ్ళు కనుక పేర్లు మార్సల్లా.
బాగలేవా? నీ పేరు ఈ పొద్దునికి నరసింహ వద్దు, నరసింహమూర్తి వద్దు. నీ పేరు ఈ పొద్దునికి నీ పేరు పుష్ప, పుష్పరాజ్ అనేవా?
యవ్వ.
కదా
తెక్కేది యవ్వ.
తగ్గేదే లేదా?
లోపల తెక్కేది.
పుష్పరాజ్ అని అవ్వా.
లోపల తెక్కేది.
తగ్గద్దు, ఇప్పుడే తగ్గిపోయినావు, తగ్గితే బాగుండల్లా. నీ పేరు పుష్ప, పుష్పరాజ్, వాని పేరు భీమ్లా నాయక్. బాగలేవా?
బాగలే,
ఈయన పేరు సంగటి కిట్టి, వాని పేరు మెట్టు కిట్టి, నా పేరు పంగల కిట్టి.
అది బాగలే.
ఈయన పేరు యంగన్న, వాని పేరు సింగన్న, నా పేరు
బాగానే ఉన్నాయి, పర్వాలే.
ఈయన పేరు సమరసింహారెడ్డి, వాని పేరు చెన్న కేశవరెడ్డి, నా పేరు ఇందర్ సీనారెడ్డి. అంటే పెడుదు బాగుందా?
పని పడుతాయా?
పని పట్ల వాళ్ళకి డబ్బులు ఇవ్వాల.
ఇస్తానులే, 1000 రూపాయలు ఇస్తాను.
ఎంత ఇస్తావు? పట్టు పట్టుకుంటే 1000 రూపాయల నేను పట్టుకుంటా.
ముగ్గురికి కలిసి 1000 రూపాయలే.
ముగ్గురికి కలిసి నీకు
1000 రూపాయలు. 1600.
దానికి కానపు చేసేకి 1600, పట్టు పట్టుకునే 1000 రూపాయలు.
1000 రూపాయలు.
1000 రూపాయలు 1600 అంతాయా?
2600.
2600 రూపాయలు వచ్చింది నలుగురితో చేపించుకోలేకపోతే కానుకో కానుకో కానుకో.
ఏంద్రా? సరే,
2600 రూపాయలు వచ్చిన నలుగురితో కానపు చేసుకుని నాకు 300 రూపాయలు ఇచ్చిందంటే జేసీ తోడిచ్చేస్తాను కదా.
ఎలా?
ఇక అలా ఇప్పుడు ఆడవాళ్ళు కాని చేస్తే మగవాళ్ళు ఎవరు ఇటు ఉండకూడదు.
చూడకూడదు
అంటే ఆడవాళ్ళు కాని చేస్తే మగవాళ్ళు ఎవరు లోపల ఉండకూడదు.
అంతే.
ఆడవాళ్ళు అంత లోపలికి, మగవాళ్ళు అంతా బయట. ఆడవాళ్ళంతా మగవాళ్ళంత లోపల వచ్చేయండి.
లే గట్ల కాదు నా బట్ట. ఆడలంత లోపలికి మగోళ్ళంతా అవతలికి. అంటే ఆడలు కడప చేసేటప్పుడు మగోళ్ళు చూడకూడదు.
అంటే ఆడవాళ్ళు కానిపు చేస్తాడు, మగవాళ్ళు ఎవరు చూడకూడదు. నరసింహమూర్తి వాళ్ళు ఆడవాళ్ళు కానిపు చేస్తారు, మగవాళ్ళు మనం చూడకూడదు. నువ్వు చూడాలా? కాదు, వాళ్ళు ఆడవాళ్ళు కానిపు చేస్తారు, మగవాళ్ళు మనం నువ్వు చూడాలా?
ఎంత చాలా.
మీ అమ్మమ్మ ఎప్పుడు చూసిండావా? ఎప్పుడా?
అమ్మ అప్ప.
ఎప్పుడా?
రాజా.
వాళ్ళు ఆడవాళ్ళు కానిపు చేస్తారు, మగవాళ్ళు మనం చూడకూడదు. నువ్వు చూడాలా? చూడాలనుకుంటే చూసుకో, ఏం డబ్బులు ఇచ్చే పని లేదా? వద్దా? అమ్మ అప్పని చూసిండావా? అమ్మ అప్పని చూసిండావా? ఎప్పుడా?
అదే మన్నా.
రైటా? Very good. అబ్బా, ఆడవాళ్ళు కానిపోతారు, మగవాళ్ళు ఎవరు మొదలెట్ట.
చూడకూడదు అంతే. తల్లి కొడపదేవి, మీ కథలేదో తెచ్చుకొని గోవిందా నాకు కూడా పడుకో తల్లి.
అలాగనే తల్లి. గోవింద నారాయణ వైకుంఠ వాస
చాలు చాలు.
గోవిందా.
రవేల కరుణా
ఏమ్మా?
ఏం బాబు స్వామి?
సచ్చికిచ్చిపోతున్నాం అనుకున్నాను.
నమస్కారం స్వామి.
ఎవరమ్మా మీరు?
మేమా? శీలం కొండమ్మ.
ఎవరి పెండ్లమ్మా?
శీలము చిన్నాగిరెడ్డి భార్య.
యాడుంటాడు అయిపా?
ఇంట్లో.
ఇప్పుడు ఈ ప్రేమలతో పిలిపించింది ఏమమ్మా?
నా బిడ్డకు నామకరణం చేయడానికి స్వామి.
ఆ?
నా బిడ్డకు నామకరణం చేసేదానికి.
నీ బిడ్డకి నామ పట్టిందా?
నామగా స్వామి, పేరు బలాలు చూసి పేరు పెట్టేకి.
ఆ? ఓ, బిడ్డకి పేరు పెట్టాలా? ఏమో కళ్ళు కనపడతానులా, చెవులు వినపడతానులా, 60 ఏళ్ళు వయసు అయిపోయా. ఏమ్మా అంటే నీకు ఇప్పుడు 60 ఏళ్ళు వయసు, ఎప్పుడో నీకు 6 మంది కొడుకులు ఏంటి? నీ 6 మంది కొడుకులకి పెద్ద పెట్టింది నేనే కదమ్మా.
స్వామి, పెద్దినం కాదు, పేరు పెట్టింది.
ఆ? పేరు పెట్టే వచ్చింది. ఏంది బట్టలంతా ఇప్పేసి తలతావంతా చుట్టలు పెట్టిండ్రి? కలిసాను పొద్దుచ్చిందా?
అవును స్వామి.
ఏడు కలిసి ఆడ పెట్టింది. అంటే నీ బిడ్డకి మేమేం చేయాలా? నామకరణం చేయాలా?
అవును స్వామి.
చాలా సంతోషం. ఆ బిడ్డ ఎక్కడుందమ్మా?
ఇదో స్వామి.
బిడ్డ నేను పండేమో ఏమైనా బిడ్డ
ఆ బిడ్డ.
బాబు అంగిల్ల కోళ్ళు ఏడాలి అంటారు, కొంచెం పెరిగేసి కోడి పిల్ల ఉన్నట్లుంది కదమ్మా.
స్వామి, వాళ్ళప్పుడు అట్లే ఉండింది.
ఏమైనా బిడ్డ తలకాయ ఆడుంది, చేతులు ఆడున్నాయి, కాళ్ళు ఆడున్నాయి.
ఆయన్ని స్వామి, ఇక్కడ తలకాయ, ఇక్కడ కాళ్ళు.
ఏమో దినాలు దానికి పుట్టినట్లుంది. చాలా సంతోషం. బాగా పుట్టిందమ్మా. యాడ పుట్టిందా?
ఇంట్లో స్వామి.
పావుగొండలో.
పాల్గొండలో.
పావుగొండలో యాడ పుట్టిందా?
దివాన్ మీద స్వామి.
ఎవరికే?
నాకే.
అంటే ఈ తండ్రి పేరు చిన్నాగిరెడ్డి, తల్లి పేరు శీలం కొండమ్మ.
చిన్నాగిరెడ్డి.
చాలా సంతోషం. అబ్బా, యా తల్లికి బిడ్డ ఏమో బాగా నిండవమ్మా.
ఏ స్వామి?
పర్వాలే, బాగుంది బిడ్డ. అంటే ఈ బిడ్డ 9 ఎన్ని గంటలకు పుట్టా?
9:33 స్వామి.
9:33 పుట్టింది. చాలా సంతోషము. కానీ ఇప్పుడు నీకు 60 ఏళ్ళ వయసు అవుతుంది.
అవును స్వామి.
నీకు మనవడో మనవరాలు అవుతారు అనుకుంటు కదా. ఆడబిడ్డ పుట్టిందంటే
స్వామి, స్వామి, నా బిడ్డ బాయ. స్వామి, నా బిడ్డ బాయ స్వామి, ఎత్తుకోండి స్వామి, ఎత్తుకోండి స్వామి నా బిడ్డ.
నువ్వమ్మ పతివ్రత. అమ్మా, ఆడబిడ్డని 60 ఏళ్ళ వయసులో ఆడబిడ్డని కనిండావంటే నార్మల్ ఆయన ఎత్తుకొని ఆయన బిడ్డని తప్ప ఈ దేవస్థానంతో కొబ్బరి చిప్పులు ఏరుకునే వాళ్ళు పెట్టున్నారు. రా ముందరికా. అభయా.
స్వామి, నా బిడ్డ బాయ్ స్వామి.
బిడ్డ బాయ?
అవును స్వామి.
నీ బిడ్డ పోతే నా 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 మానం బాయ. బిడ్డ బాయ ఎత్తుకునే కల టైం దాన్న. అంటే ఈ బిడ్డకి మీ పేరు పెట్టాలా?
అవును స్వామి.
ఈ బిడ్డ ఆ వారం పుట్టే 9 గంటల 30 నిమిషాలు పుట్టింది.
అవును స్వామి.
చాలా సంతోషము. నువ్వు దేనికిరా నా శిష్యులతో ముందరికి ముందరికి రానైనా నేను చెప్పిన మంత్రాలు చెప్పి బిడ్డకి పేరు పెట్టుకోమదాం. చేతులు జోడించండి. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ నారాయణ.
ఓం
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 వక్రతుండ మహాకాయ
ఒకటి మహారాయ
వక్రతుండ మహాకాయ
కోటి సూర్య సమప్రభ
కోటీశ్వర సమప్రభ
నిర్విఘ్న కురువే దేవ
నిర్విఘ్నం కురువే దేవ
సర్వకార్యేషు సర్వదా.
సర్వతా దేశో సర్వతో.
ఓం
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 శుక్లాం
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 వరదరం విష్
వరదం విష్ణం.
రా ముందరికి. నక్కూడదు. మనం ఎవరు?
బ్రాహ్మణ
యా ఊరు బ్రాహ్మణులు? యా ఊరు బ్రాహ్మలు? రథమరపల్లి ఉన్నారు బ్రాహ్మలు. మనం యా ఊరు బ్రాహ్మణులు? పుల్లూరు అయిపోళ్ళు. నక్కూడదు మనము. మనం ఏంటంటే తినేది
అన్నముశాల.
అన్నము సారా బాగుండరు నాయనా, భలే బాగున్నారు.
నాటికోళ్ళు
ఈ మూతి మీద పడే అతీప.
నాటికోళ్ళు.
ఓం
ఓం
ఓం శుక్లాం బలరాం విష్ణు శశివర్ణం చతుర్భుజం
శుక్లాం వరదరం విష్ణం శశివరణం చతుర్భుజం. చెప్పండి ముందరికి. శుక్లాం అర్థం చెప్పింది చెప్పండి.
జావే
శుక్లాం వరదరం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం జాయేత్ సర్వ విఘ్న ప్రశాంతయే.
వెరీ గుడ్.
స్వామి, నా బిడ్డ బాయ స్వామి, స్వామి నా
ఎత్తుకోరా.
ఎత్తుకోలే బిడ్డలు పరే.
కాదు శుక్లాం అర్థం చెప్పండి అంటే చిత్రాన్నం తిన్నాం పలాపర కదా ఇదని చెప్పాలి నేను మీకు. ఏయ్ రా నువ్వు ముందరికి వన్నిడే చెప్పు. శుక్లాం అర్థం చెప్పు. శుక్లాం వరదరం విష్ణుం శశివరణం చెప్పు.
శుక్లాం వరదం విష్ణు శశివర్ణం
ఇంక ముందరికి చెప్పు. శుక్లాం అర్థం చెప్పు.
శుక్లాం
శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం జాయ సర్వ విఘ్నోపశాంతయే అగజాన పద్మార్కం.
ఆడ ఉంటావు నేను ముందరికి పోతావా?
పడేస్తారు చూడు మళ్ళీ బిడ్డ
వెరీ గుడ్. గురువుకు మించిన శిశువులు అంటే మీరేరా. ఏం అవమానం చేసి వచ్చింది ఈ మతల కంటే మీరు ఎక్కడ నా కడుపులో చెడ్డ పుట్టినారా మీరు?
దర్శుడి.
ఏం బ్రాహ్మణులు అంటే గౌరవం లేదా? ఆయమ్మ రాలేదమ్మా. రానైనా బిడ్డ మీద చేయి పెట్టు. రెండు చేతులు
పడుకో పడుకో.
రెండు చేతులు పెట్టండి బిడ్డ మీద. కుడి చేయి పెట్టండి. కుడి చెయ్య, కుడి చెయ్య, కుడి చెయ్య.
కుడి చెయ్యా, కుడి చెయ్యి యావదురా? వాని కుడి చెయ్యి యావదో ఎడం చెయ్యి వానికే తెలుస్తుందా? పెట్టండి బిడ్డ మీ చేయి పెట్టండి. రెండు కాళ్ళు ఎత్తి తట్లా పెట్టండి. రెండు కాళ్ళు ఎత్తి తట్లా పెట్టినారా? చేపెట్టండి బిడ్డ. యాడ చేపెట్టినది మీరు? బిడ్డ తలకాయ ఆడ మీరే చేపెట్టింది. పెట్టో రా ముందుకు రా. శ్రీ అక్షరముతో
శ్రీ లక్ష్మీనతో
శీలు కాదప్ప, శ్రీ
శ్రీ లక్ష్మీనతో
శ్రీ అనే అక్షరముతో
శ్రీ అనే అక్షరముతో వారవారము
వార వారము శనివారం పుట్టింది కాబట్టి
శనివారం పుట్టింది కాబట్టి
చిన్నమ్మ అంటే పేరు పెట్టమ్మా.
చిన్నమ్మ అని పేరు పెట్టమ్మ.
చిన్నమ్మ కాదురా, చిన్నమ్మ
చిన్నమ్మ
అని పేరు పెట్టమ్మా.
అని పేరు పెట్టమ్మ.
ఈ పక్కన చూడమ్మా, ఈ బిడ్డ శనివారం పుట్టింది కాబట్టి శ్రీ నక్షత్రం చిన్నమ్మ అంటే పేరు పెట్టినాం. బిడ్డ పెరిగింది బట్టేసుకోవట్లా. ఈ బిడ్డ బాగా బతకాలంటే నువ్వు బాల్యంతో పాటు కొన్ని తినాలా, కొన్ని తినకూడదు.
ఏమేమి స్వామి?
తినేటి మాత్రం తినగాలి తిను. ఇగో పక్కనే 6 గంటలకు లేచి మా ఊరు చెరువులోకి వెళ్ళిపోవాలి.
ఏంటి స్వామి?
ఏ బొద్దుగడిగాకే పో. పక్కనే 6 గంటలకు పోయి చెరువులోకి సన్నీళ్ళు 3 మునుగులు మునుగల్లా.
స్వామి.
సన్నీళ్ళు 3 మునుగులు పద్దన్నే 6 గంటలకు వచ్చి 60 కజ్జాలు కాసుకొని తినల్లా. నువ్వు ఎన్ని కజ్జాలు తింటే బిడ్డ కజ్జాలు వేసేట్లు లేస్తుంది.
సరే స్వామి. సరే సరే.
కజ్జాలు తిని అర్ధ గంటకు పుట్టుకోకు 16 అన్నా తినల్లా.
స్వామి.
నువ్వు ఎన్ని పుట్టుకోవాలి తింటే బిడ్డ పుట్టుకోమని లేస్తుంది.
సరే స్వామి.
పుట్టుకోకలు తిన్న అర్ధ గంటకి ఈసులు ఒక చీరన్నా తినల్లా.
సరే స్వామి.
నువ్వెన్ని ఈసులు తింటే బిడ్డ పుడుకు పుడుకుని పైకి లేస్తుంది. నల్లకోళ్ళు మూతిని గుమ్మ.